Hi, hello, welcome to our channel Shivanugraham. Please watch my videos and subscribe my channel.
Janavari ముప్పైవ తారీఖు గురువారం రోజున dhanassu rashivariki సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల తరువాత jarigedi ide. అయితే Janavari ముప్పైవ తారీఖు గురువారం రోజున dhanassu rashivariki సాయంత్రం నాలుగు తరువాత jarigedi ఏమిటి, అలానే ఈ యొక్క dhanassu రాశి వారి యొక్క గోచార ఫలితం ఎలా ఉంది?
ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ పవన్ నంబూదరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే, స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems hundred percent solution within twenty four hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు. వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two.
dhanassu రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి, గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి వారి యొక్క గోచార ఫలితాలను పూర్తిగా తెలుసుకుందాం. dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు అధిక మొత్తంలో మంచి అంటే స్థితిగతిని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారికి ఎప్పుడూ కూడా ఇతరులకి మంచి చెయ్యాలి అనేటటువంటి ఆలోచన అధికంగా ఉంటుంది. ఈ dhanassu రాశి వారు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా ఎక్కువగా అన్నదానం, వస్త్రదానం ఇలా దాన ధర్మాలు చేసే గుణం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అందరితో కూడా కలిసికట్టుగా ఉంటారు. అందరితో కలివిడిగా మాట్లాడుతూ ఉంటారు. తాము జీవితంలో నుండి ప్రతి సమస్యను ఎలా అయితే తొలగించుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటారు. అంతేకాదు అతి తెలివితో ఆలోచిస్తారు. వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. వీరికి ఎప్పుడైనా సరే మంచి తెలివితేటలు కలిగి ఉంటాయి. అంతకు మించి వీరి జీవితంలో కొన్ని సమస్యలు అనేవి ఏవైతే ఉన్నాయో అవి వీరు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు వీరి గుణగణాలు కూడా చాలా బాగుంటాయి. dhanassu రాశిలో జన్మించిన వారి యొక్క గుణాలు చూసుకున్నా లేదా వారి యొక్క ఇక dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం చాలా మంచిది. అంతేకాదు వీరు ఎప్పుడూ కూడా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. గంభీరమైనటువంటి వాయిస్ని కలిగి ఉంటారు. అలానే వీరు తమ జీవితంలో నుండి కొన్ని రకాల సమస్యలను కూడా తొలగించుకుంటూ ఉంటారు. అలానే ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వారు ఎప్పుడూ కూడా ఇతరులకి మంచి చేస్తూ ఉంటారు. తాము జీవితంలో ప్రతీది కూడా అంటే జరిగే ప్రతీది కూడా అంటే ఇతరులకు షేర్ చేసుకోవడానికి ఇష్టపడరు. తాము జీవితం ఎలా ఉందో అలా అంటే ఉండాలి అనుకుంటారు. కానీ తాము జీవితంలో జరిగే మంచి చెడు అనేవి ఎప్పటికీ కూడా ఇతరులతో షేర్ చేసుకోరు. అంతేకాదు ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇక ఈ రాశి వారు తప్పకుండా మంచి గోచారం అయితే ఈ రాశి వారికి లభిస్తుంది. గోచార ఫలితం అద్భుతంగా ఉంది. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు వారు జీవితంలో ఎప్పటికైనా సరే ఒక మంచి స్థాయికి చేరుకుంటారు. జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. ఖచ్చితంగా ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో తాము యొక్క సంపదను రెట్టింపు చేసుకోవడానికి అధికంగా కష్టపడుతూ ఉంటారు. తమ జీవితంలో ఏదైతే సంపద రెట్టింపు చేసుకునే క్షణాలు ఉన్నాయో వాటిని అస్సలు వదిలిపెట్టరు. అంటే సంపదను రెట్టింపు చేసుకుంటారే తప్ప దానిని అస్సలు పొరపాటున కూడా వదిలిపెట్టరు. అంతకు మించి వీరు ఖచ్చితంగా ఏదో ఒక రోజు తమ అంటే మంచి మనస్సు ఏదైతే ఉందో దానిని చాటి చెబుతూ ఉంటారు. కానీ ఇతరులకి ఏమాత్రం కూడా హాని చెయ్యాలి అనుకోరు dhanassu రాశివారు. ఈ dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం చాలా అంటే చాలా మంచిది. ఇక ఈ రాశి వారికి ఖచ్చితంగా సాయంత్రం నాలుగు తర్వాత jarigedi ide. ఈ రాశిలో జన్మించిన వారికి సాయంత్రం నాలుగు తర్వాత ఒక గొప్ప శుభవార్త అనేది వస్తుంది. ఖచ్చితంగా ఒక శుభవార్త అనేది వస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి ఏదో ఒక శుభవార్త తప్పకుండా వస్తుంది. అంటే ఆస్తి విషయాలు కావచ్చు, లేదా కుటుంబంలో దాంపత్య జీవితంలో సంతోషం లేకపోవడం, ఇలా ఏదో ఒక శుభవార్త అయితే వస్తుంది. ఖచ్చితంగా dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచారం అద్భుతంగా ఉంది. కొన్ని గ్రహాల యొక్క అంటే చెడు ప్రభావాలు తొలగిపోతాయి, గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత చాలా బాగుంది. గ్రహాల యొక్క అనుకూలత వల్ల ఇక ఖచ్చితంగా వారికి మంచి జరిగే అవకాశం కనిపిస్తుంది. వీరికి ఇదివరకు ఉన్నటువంటి ఏవైనా సమస్యలు కూడా తొలగిపోతాయి. గ్రహాల గ్రహాల యొక్క దోషాలు తొలగిపోతాయి. గ్రహచారం అనేది బాగుంది. గ్రహాల అనుకూలత అద్భుతంగా ఉంది. ముఖ్యంగా ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి శని బాధలు ఏవైతే ఉన్నాయో, ఇదివరకు వీరిని శని బాధలు ఏవైతే వెంటాడుతూ ఉన్నాయో, అప్పులు అని లేదా ఆర్థిక ఉబిలో చిక్కుకున్నటువంటి dhanassu రాశివారు కావచ్చు. ఎంతటి అంటే అద్భుతమైన టాలెంట్ ఉన్నప్పటికీ ఆ టాలెంట్ అనేది బయటపడక డబ్బుల సమస్యల్లో పడి, ఇతర సమస్యల్లో పడి వీరు జీవితంలో ఖచ్చితంగా అంటే కష్టాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఈ సమయం అద్భుతంగా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీరు ఏది చేసినా కలిసి వస్తుంది. ఈ సమయం చాలా అద్భుతంగా ఉంది కనుక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా గొప్ప వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరికి వీరి జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉంది. వీరి జీవితంలో నుండి కొన్ని రకాల సమస్యలతో పాటు ఈ రాశిలో జన్మించిన వారికి అంటే ఏదైనా ఒక రూపంలో డబ్బు అయినా సరే లేదా ఇతర ఏదైనా సరే వచ్చే అవకాశం కనిపిస్తుంది. డబ్బు పరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. ధనపరంగానైనా, ఆరోగ్యపరంగానైనా, వృత్తి ఉద్యోగ పరంగానైనా ఇలా ఏదైనా సరే సమస్యలు తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది ఈ యొక్క dhanassu రాశి వారికి. dhanassu రాశిలో జన్మించిన వారికి ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. అద్భుతమైనటువంటి విద్య ఉద్యోగావకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి గోచారం అద్భుతంగా ఉంది. గోచార ఫలితాలు చాలా బాగున్నాయని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా వీరికి అద్భుతమైనటువంటి విజయం అనేది ఉంటుంది. విజయవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఇక వీరు జీవితంలో ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఎదగాలి అనుకుంటూ ఉంటారు. ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనుకుంటూ ఉంటారు. అలానే వీరు విజయం కోసం ఎంతైనా కష్టపడుతూ ఉంటారు. అయితే ఈ యొక్క dhanassu రాశి వారికి ఖచ్చితంగా ఒక శుభం అనేది జరుగుతుంది. ఒక శుభవార్త అనేది వింటారు అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ రాశిలో జన్మించిన వారికి అద్భుతమైన గోచారం నడుస్తూ ఉంది. తెలుసుకున్నారు కదా, Janavari ఇరవై తొమ్మిదవ తారీ Janavari ముప్పైవ తారీఖు గురువారం రోజున dhanassu రాశి వారికి సాయంత్రం నాలుగు తరువాత ఏం జరుగుతుంది అని, అలానే ఎలాంటి శుభవార్త వస్తుంది అని, అలానే వీరు ఈ రోజున ఏదైనా పెట్టుబడి పెట్టాలి అన్నా, నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అన్నా, నూతనంగా ఏ పని చేయాలి అన్నా ఏదైనా సరే చ చాలా చక్కగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఇలా వీరికి అన్ని విధాలుగా చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.